పాతిక సంవత్సరాలుగా వివిధ పంటలు పండిస్తున్న ఒక రైతుకు ఎంత అనుభవం ఉండాలి? నిమ్మ తోట, సొరకాయ, బీరకాయ, కాకరకాయ, టమాటా, పచ్చిమిర్చి, పుచ్చకాయ ఇవన్నిటి ఒకే రైతు పండిస్తున్నారు. కాలానుగుణంగా ఏ సీజన్లో ఏ పంట సాగు చేస్తే ఆ మార్కెట్లో డిమాండ్ ఉంటుందో గుర్తెరిగి తనకున్నటువంటి వ్యవసాయ భూమిలో ఈ రకరకాల పంటలు సాగు చేస్తున్న రైతు అంజయ్య గారితో మనం ఉన్నాం. అంజయ్య గారిది శాలిగౌరారం మండలం వల్లాల దగ్గర ఉన్న జోల జోలవారిగూడెం.
జోలవన్న.
అంజయ్య గారు తనకున్నటువంటి వ్యవసాయ భూమిలో రెండున్నర ఎకరాల్లో ఐరన్ రాడ్లతో ఒక పందిరి కూడా వేశారు. ఆ తీగజాతి కూరగాయలు సాగు చేయడానికి మనం రాతి స్తంభాలతో పందిళ్ళు వేసుకుంటాం, మనకు తెలుసు. కానీ ఎక్కువ ఖర్చు అయినా కానీ ఆయన రెండున్నర ఎకరాల్లో ఐరన్ రాడ్లతోటి పందిరి వేసిరు. సక్సెస్ఫుల్గా ఆ పందిరి మీద ఆ తీగజాతి కూరగాయలు సాగు చేస్తున్నారు. ఈ విషయాలన్నీ, సో ఈ పంటలన్నీ పండిస్తున్నారు, మార్కెట్ చేసుకుంటున్నారు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సొర ఖాతాలో ఉంది, ఈరోజు తెంచుతున్నారు కూలీలు.
అవునన్నా,
సో సొర గురించి చెప్పండి. అంటే సొర పంట మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు, ఇప్పటికి ఎన్ని ఏళ్ళు అవుతుంది, ఎట్లా ఉంది, ఇబ్బందులు ఏమున్నాయి, మార్కెట్ ఎలా ఉంది?
జూలైలో నేను సొర ఫస్ట్ వీక్ నాటినామన్న.
ఓకే.
ఆగస్టు వినాయక చవితికి వచ్చింది నాకు సొర. దానికంటే ముందు బీర సొర ఒక్కసారి నాటినాం, కాకెర నాటినాం.
ఓకే.
దాని విషయం ఏమైందంటే బీర బాగానే కలిసి వచ్చింది, మంచి రేట్ అమ్మింది మనకు.
మంచి rate.
అంతకుముందు మనం వేసే ముందు కొద్దిగా ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు అట్లా అమ్మింది. మనం Vinayaka చవితికి స్టార్ట్ అయింది కాబట్టి సొర ఊపందుకుంది, బీర కూడా ఊపందుకుంది, సక్సెస్ అయింది అది.
Okay ఓకే ఓకే. సక్సెస్ అయినాయి రెండు.
ఒక్క కాకర ఒకటి కొద్దిగా డ్యామేజ్, కొద్దిగా తక్కువ ఈల్డింగ్ వచ్చింది, పర్వాలేదు అది కూడా.
ఓకే.
మనం వేసిన సార్లకు అరెకరానికి పర్వాలేకుండా వచ్చింది, అది కూడా రాలేదని ఏం కాదు.
ఓకే.
ఇక ఆ నుంచి మళ్ళా ఆ బీర అడుగు పీకి కూడా సొర వేసినాం.
మళ్ళీ వేసారు,
ఆగస్టులో వేసింది, ఇప్పటికి కూడా కంటిన్యూ అయితేనే ఉంటుంది.
కంటిన్యూ అవుతుంది.
కొంతమంది నేల మీద వేసిన వాళ్ళు, నిలువు పందిరి మీద వేసిన వాళ్ళు, నాకంటే ఒక ఇరవై రోజుల ముందు వేసిన వాళ్ళు ఆ నెలలో ఆగస్టు రాకముందుకే వెళ్ళిపోయింది, వినాయక చవితి రాకముందుకే పంటలన్నీ క్లో క్లోజ్ అయిపోయినాయి.
పోయినాయి. ఓకే.
మనది ఇప్పుడు వేసేది దాదాపు తొమ్మిది నెలలు, ఇంకా మే నెల దాకా వస్తుంది, మే వరకు వస్తుంది.
తొమ్మిది నెలలు, మే వరకు వస్తుంది ఇంకా.
డౌట్ ఇబ్బంది ఏం లేదు, మే వరకు వస్తుంది.
ఓ ఓకే.
చూసిరుగా ఇప్పుడు మీరు కూడా వీడియో చూపించారు, అది మే వరకు దాకా పక్కా అనుకున్నాం.
అవునవును అవును.
మే కూడా ఎగస్ట్ వస్తుంది, మనం మే నెలకు ఖాళీ చేసుకొని మళ్ళీ కొత్త పంటకు వెళ్ళిపోవాలి కాబట్టి మే దాకా వస్తుంది అది.
కొత్త పంటకు పోవాలి.
అంచనా ప్రకారం మే దాకా వస్తుంది. కాకపోతే అప్పుడు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు అమ్మింది.
మంచి రేటు ఉంది.
మధ్యన ఒకసారి ఇరవై రూపాయలు అమ్మింది, తర్వాత ఐదు రూపాయలకు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు పది రూపాయలకి వెళ్ళిపోయింది.
ఓకే. ఓ
ఇక మార్కెట్ అనుగుణంగా మనకి ఎప్పుడు అదే రేటు వస్తుందని అనుకోదు. ఒక ఏంటంటే నలభై రూపాయలు అమ్మింది వినాయక చవితికి అని చెప్పి దబా దబా అందరు పది మంది కలిసి త్వర వేసారు.
ఓకే. సొరేసారు, డౌన్ అయిపోయింది.
వేసేసరికి మార్కెట్ డౌన్ అయిపోయింది. ఎక్కువ కాయలు వస్తే సూర్యాపేట మార్కెట్ అనేది మనకు మరీ చిన్న మార్కెట్, నల్గొండ కానీ సూర్యాపేట కానీ చిన్న మార్కెటే.
ఎందుకంటే కాయలు వచ్చి. ఓకే. అవును,
అంత సొర వచ్చేసరికి మార్కెట్ డౌన్ అయిపోయింది.
రేటు తగ్గిపోయింది.
ఇక మనకు అప్పుడు వచ్చినాయి. ఇప్పుడు పెద్దగా పరకపడేది లేదు కాబట్టి దాని ప్రకారంగా అట్లా కంటిన్యూ చేసుకుంటూ పోతూనే ఉంటాం, తెస్తూనే ఉంటాం, పోతూనే ఉంటుంది.
అవును.
పది రూపాయలు ఏమైనా నష్టం లేదు సొర, ఐదు రూపాయలు ఏమైనా నష్టం లేదు. వాస్తవానికి కవర్కు రెండు వందల రూపాయలు పది రూపాయలు అమ్మితే కమిషన్ పోను నూట ఎనభై ఎంతో అంత మనకు వస్తాయి చాలు.
ఓకే. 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 హ్మ్.
ఎందుకంటే సొర అనేది పెట్టుబడి తక్కువ పెట్టుబడితో కాసేది పంట, ఎక్కువ రోజులు సాగు వస్తుంది.
తక్కువ పెట్టుబడి ఎక్కువ రోజులు సాగు పంట వస్తుంది.
ఇంకా గ్రాఫ్టింగ్కి వెళ్ళిపోతే ఇంకా వస్తుంది అంటారు, కానీ మనం గ్రాఫ్టింగ్ అయితే ఇంకా ఎవరికి వెళ్ళలేదు.
హుహు. ఎళ్ళలేదు. హ్మ్.
మామూలుగానైతే ఇది ఇంతవరకు అయితే దీన్నే వేసినాం.
హుహు.
ఈషా అనే కంపెనీ వేసిన సక్సెస్ఫుల్ అయింది.
హుహు.
మంచి మార్కెట్లో కూడా అన్నిటి మీద మనది కొద్దిగా సైజు కరెక్టు, కింద పైన ఒకటే ఉంటుంది.
సైజు బావుంది. ఓకే. సేమ్ సైజ్ వస్తుంది.
కింద లావు ఎంత వచ్చిందో ఇక్కడ కూడా లావు అంతే వస్తుంది. కొన్ని ఏమైందంటే మొదటనేమో సన్నగా ఉంటాయి, కొసకొచ్చేసి లావు ఉంటుంది, మార్కెట్ సేలింగ్ తక్కువ ఉంటుంది.
ఓకే. లావు. ఓకే. సో, మీది సేమ్ సైజ్ వస్తుంది.
సేమ్ Size మార్కెట్లో వేయడంతో అమ్మటే వెళ్ళిపోతుంది.
Equal size. హ్మ్. హుహు.
మన మన పోయిన తర్వాతనే మిగతా సరుకులు వెళ్ళిపోతున్నాయి.
మిగతాయి సరుకు. హుహు. హ్మ్.
అట్లా సొర మాత్రం పర్వాలేదని.
సో, ఇప్పుడు మీరు ఆ పందిరి మీద ఈ మూడు రకాలే ఏసిర్రు.
బీర అయిపోయింది, మళ్ళీ సొర పెట్టిన దాంట్లోనే.
హుహు. బీర అయిపోయింది. ఓకే.
మళ్ళీ ఇప్పుడు కాకర వీకేస్తున్నా ఈరోజు, రేపు బీర నా బీర నాటుతా బీర నాటుతా.
మళ్ళీ దాని అడుగులో మళ్ళీ ఓకే. సో, బీర, సొర, కాకర మూడింటిని ఆల్టర్‌నేటివ్ మార్చేస్తున్నారు.
అప్పుడు బీర అప్పుడు కాకర వేసిన అడుగులు ఇప్పుడు బీరేస్తున్నా.
సో, అంటే మీ పందిరి మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంటతోటి ఉంటది.
ఉండాల్సిందే, మే నెల దాకా ఉండాల్సిందే. మే నెల కంప్లీట్ చేసినాక మళ్ళీ జూన్ ఒక నెల ఖాళీగా ఇస్తే దుక్కి తేట చేసుకోవటం, మళ్ళీ మట్టి పోసుకోవటం వేసుకోవటం, మళ్ళీ జూలై ఫస్ట్ వీక్ నాటడం.
ఆ! అంతే. రెడీ చేసుకుంటారు. ఓకే. మళ్ళీ అంటే ఇప్పుడు ఆ రెండున్నర ఎకరాల పందిరి మీద ఒకేసారి మూడు రకాలు ఏస్తున్నారా?
మన వినాయక చవితి
సీజన్ బట్టి ఏస్తున్నారా?
ఒకేసారి మూడు రకాలు, ఒకేసారి మూడు రకాలు.
ఒకేసారి మూడు రకాలు. హుహు.
కాకపోతే కాకర మనటి దాకా ఉంది కాబట్టి ఇప్పుడే పోయింది కాబట్టి ఇప్పుడే పీకి మళ్ళీ బీరేస్తున్నా.
బీరేస్తున్నారు.
ఎందుకంటే చలికాలం బీర రాదు మనటి దాకా, అది ఆల్రెడీ నవంబర్లో వెళ్ళిపోయింది కాకర.
అవును. అవును.
ఎందుకంటే చలికాలం బీర రాదు.
రాదు.
వేసిన వాళ్ళంతా పీకేసుకోరు ఆల్రెడీ అప్పుడే.
ఓకే.
నవంబర్లో డిసెంబర్లో వేసిన వాళ్ళు ఆల్రెడీ కొంతమంది హుజూర్ నగర్ నుంచి వేసారు, కొంతమంది రైతులు మనకు మార్కెట్లో పరిచయం అవుతారు, ఆల్రెడీ పీకేసారు, ఆల్రెడీ వైరస్ వచ్చింది పీకేసారు.
ఓకే. ఆహా! హుహు.
చలికాలం అనేది బీర పంట కష్టంగా వచ్చేది, కాకర కానీ బీర కానీ వస్తుంది.
రాదు. కష్టం.
సొరకాయ చలికాలం ఎక్కువ వస్తుంది, టమాటా సొరకాయ చలికాలం ఎక్కువ వస్తుంది.
ఎక్కువొస్తది. ఎక్కువొస్తది. ఓకే.
ఇది దీనివల్ల ఎందుకంటే మనం ఆగినాం ఎన్ని రోజులు, రేపు నాటుతున్నాం.
హుహు. సో, బీర నలభై ఐదు రోజుల పంట ఎట్లాగో వస్తది.
నలభై ఐదు రోజులకు కటింగే.
ఆ! కటింగ్‌కొస్తే నలభై ఐదు రోజులు అయిపోతుంది.
అప్పుడు జూలైలో వేసింది నలభై రోజులకే కటింగ్ అయింది. అంత నైంటీ డేస్లో మే నెల వరకు అంత కంప్లీట్ అయిపోద్ది.
తొంభై డేస్‌లో మనకు
మళ్ళీ పంది క్లీన్ చేసుకోవటం ఈ సొరతోని, ఈ సొర అది రెండు ఒకసారి కంప్లీట్ అయిపోతాయి.
ఓకే. హ్మ్. ఒకేసారి. ఓకే.
మళ్ళీ క్లీన్ చేసుకోవటం, ఇంత మట్టి పోసుకోవటం, పెంట మట్టి అది ఏదో.
హ్మ్. ఇప్పుడు మనకు మీ సొరతో సొర మన ఎదురుంగా మనకు టమాటా అడుగు కూడా కనిపిస్తుంది. అంటే టమాటా ఎన్ని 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 ఎకరాలలో ఏసిర్రన్న?
ఎకరం పది గుంటలు వేసిన టమాటా, అది ఆగస్టులో వచ్చిందన్న.
ఆహా! అదెట్లా టమాటా పరిస్థితి అది?
అది కూడా జూన్ ఫస్ట్ వీకే నాటిన, తొలికారు వర్షాలకు స్టేకింగ్ చేసిన ఆగస్టులో.
హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే తక్కువ బాక్సులు వెళ్ళినాయి.
హ్మ్.
వర్షాలకు కొద్దిగా పూత అనేది డ్రాప్ అయ్యి తక్కువ బాక్సులు వెళ్ళినా రేట్లో కలిసి వచ్చింది, ఓ రెండున్నర లక్షలు వచ్చినాయి.
రేట్లు కలిసొచ్చాయి. ఓకే.
అప్పుడు ఎంత తెంపింది నేను మూడు వందల లోపు బాక్సులు తెంపిన, ఇప్పుడు ఏడు వందల నుంచి ఎనిమిది వందలు తెంపిన.
ఆహా! బాక్సులు.
ఇప్పుడు వచ్చింది లక్ష లోపు, ఎనభై డెబ్బై వేల కంటే దాటలే.
అంటే బాగా లాసొచ్చింది లాస్ట్‌లో.
లాస్ట్ ఏంది వంద రూపాయలు, తొంభై రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు బాక్స్.
అంటే ఎందుకట్లా జరిగిందంటే మార్కెట్‌లో అందరేసి.
అదే టమాటా అందరు వేసిరన్న. పోయినసారి ఇదే సీజన్లో నాలుగు వందలు ఐదు వందలు తగ్గలే.
హ్మ్.
ఈసారి ఏంటంటే పోయినసారి ఉందని చెప్పి మొత్తం టమాటా మీద పడ్డారు రైతులు.
పడ్డది.
ఒకటి ఏంటంటే దాన్ని సీజన్ అనుగుణంగా తెలుసుకొని ఒక షాపులలో కానీ లేకపోతే నర్సరీలో కానీ తెలుసుకొని కొద్దిగా ఏ పంటలు ఎక్కువ నాటిర్రు దాన్ని కొద్దిగా తగ్గించుకొని వేసుకుంటే అనుగుణంగా సరిపోద్ది.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
మనం జూన్లో వేసినాం, మిగతా వాళ్ళు ఏంది బాగా నా జూలై ఆగస్టు రాగానే నాటిరు, అది నేల మీద టమాటా నాటిరు.
ఓ నాటే. ఓకే.
నాది ఫస్ట్ కాపు వచ్చినప్పుడు మంచి రేటు వచ్చింది.
వచ్చింది.
సెకండ్ కాపు వాళ్ళతో పాటు మళ్ళీ మనం స్టేకింగ్ కాబట్టి మళ్ళీ రెండో కటింగ్ వచ్చింది.
రెండో మన అదే అదే.
వాళ్ళు మనం ఒకసారి వచ్చినాం, వచ్చేసరికి ఫెయిల్ అయిపోయింది టమాటా.
అన్న. పోయింది. అంటే రేటు తగ్గిపోయింది. మార్కెట్‌లో వచ్చి సరుకు ఎక్కువ వచ్చి పడింది కదా!
రేటు తగ్గిపోయింది, పిచ్చి పంట పండింది. ఏడు వందలు ఎనిమిది వందల బాక్సులు అంటే చిన్న పంట ఏం కాదు అది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే మార్కెట్ రేట్ లేదు, అంతే తగ్గిపోయింది.
అదే. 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 సో, వీటితో పాటు మీరు మిర్చి కూడా ఏసినట్టున్నారు కదా!
ఆ మిర్చి నాలుగు ఎకరాలు అన్న ఎండుమిర్చి వేసిన.
హుహు.
పోయినసారి తొమ్మిది ఎకరాలు పచ్చిమిర్చి వేసిన, తొమ్మిది ఎకరాలు పచ్చిమిర్చి వేసిన.
ఓహ్! హుహు.
ఇప్పుడు ఎండుమిర్చి వేసిన మొత్తం. ఎందుకంటే పచ్చిమిర్చి లేబరు ఫుల్ టైటు.
హ్మ్.
ఎందుకంటే పోయినసారి ఏమో పక్కన చెరువు నీళ్ళు, ఈసారి చెరువులకు నీళ్ళు వచ్చినాయి, దాన్ని అనుగుణంగా చేసుకొని వద్దని చెప్పి పచ్చిమిర్చి బంద్ చేసి ఎండుమిర్చి దొరికింది.
ఆ! ఓకే.
ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి మొత్తం ఎండుమిర్చి నాలుగున్నర నాలుగున్నర ఎకరాలు ఎండుమిర్చి వేసిన.
ఈసారి ఎండుమిర్చి ఏసిర్రు. నాలుగున్నర ఎకరాలు కూడా. ఎండుమిర్చి ఏసేసిర్రు. అంటే ఏ వెరైటీ ఏసిర్రన్న మనకు?
తేజ వెరైటీ అయినా లేబర్ కోసం ఒక ఎకరం మాత్రం మనం పచ్చడికాయలకు సంబంధించింది వేసినాం వాళ్ళకు.
ఆహా! హ్మ్. పచ్చిడికాయలు. హుహు.
ఎందుకంటే మన దగ్గర ఆంధ్రాకు పోతేనేమో కేజీ లెక్కన ఏదైనా పైసలు, మన దగ్గర కాయలకు వస్తారు.
అవును. కాయలకొస్తది.
తెలంగాణలో మొత్తం కాయలకే వస్తారు.
అవును. అంటే మనం కూలి కాయల చొప్పున ఇయ్యాలి గదా!
అందుకోసం వాళ్ళ కోసం కాయలు చొప్పున కేజీ నాలుగు, రోజు కూలి నాలుగు, నాలుగున్నర, ఐదు సీజన్ బట్టి.
ఆ! సీజన్ బట్టి.
మన దాకా ఐదు వేసి ఇప్పుడు నాలుగున్నర వేస్తారు. నేను నెల కొద్దిగా ఎండలు ముదిరినాయి కాబట్టి కొద్దిగా కాయ ఆడు పట్టింది, రెండు కిలోలు అయితే అన్న ఉద్దేశంతో నాలుగున్నర నాలుగున్నరకు తీసుకొచ్చారు.
నాలుగున్నర. హుహు. ఓకే. <chuckles> సో, మనం మిర్చి పక్కనే పుచ్చకాయ ఏసిర్రు.
పుచ్చకాయ పుచ్చకాయ వేసినామన్న అది కూడా వాటర్ మిలాన్ కూడా రాదనుకున్నా అసలు నేను.
ఆహా! అంతేనా?
ఎందుకంటే నల్లి టైం ఇది, మంచి నల్లి టైము, పుచ్చకాయ రాదు అనుకున్నా అసలు.
హ్మ్. హుహు. ఇప్పుడు ఓహో!
వద్దనుకుంటే మా ఫ్రెండ్ ఒక ఆయన బొత్తల భయంకర అని, ఏం కాదన్నా ఏ మందులు సొల్యూషన్ చెప్దాం కొడదాం అని చెప్పి మొండి ధైర్యానికి వేసిన.
<chuckles> ఓకే.
అది కూడా పాపం ముప్పై ఇరవై ఐదు ముప్పై టన్నులు అయితే వస్తుంది, పర్వాలేదు కాసింది, సైజు కూడా వచ్చింది.
వచ్చే వచ్చింది. ఆహా! ఓకే. ఓకే.
పది రోజుల కటింగ్ అయిపోద్ది అది కూడా.
హ్మ్. అదే అదే నల్ల సో నల్లదున్నట్టుంది గదా!
నల్ల నల్ల పుచ్చ పది రోజుల కటింగ్ అయిద్ది, పర్వాలేదన్న అది కూడా మంచిగానే వచ్చింది.
నల్ల పుచ్చ. హుహు. సో, మీరు ఒకే దగ్గర ఇన్ని రకాలుగా అంటే ఎ ఎ అంటే ఏంది ఆలోచనేంది? ఒకే దగ్గర ఇన్ని రకాలుగా?
ఒకటే పంట మీద ఆధారపడితే అన్న దానికి రేటు ఉండకపోతే ఆగమైపోతాం మార్కెట్లో.
హ్మ్.
ఇప్పుడు టమాటా వేసినాం, రేట్లు నిన్నమన్నా వేసిరన్న కొంతమంది టమాటా వేసిర్రు, వంద రూపాయలు బాక్స్ అమ్మిర్రు, పెట్టుబడులు వెళ్ళలే.
అవును. హ్మ్. హ్మ్. ఎళ్ళలే.
ఇప్పుడు అది కాకపోతే దీంట్లోనన్నా కలిసి వస్తుందిగా మనకు, పుచ్చ మీదనన్నా కలిసి వస్తుంది కదా.
ఒకటి పోతే హ్మ్.
ఒకటే దాని మీద పోతే అది. ఇప్పుడు మిర్చి కూడా పరిస్థితి గల పదిహేను వేలు అన్నారు ఫస్ట్, పదహారు వేలు పదిహేడు వేలు స్టార్ట్ అయ్యి తీసుకొచ్చి పన్నెండు పదమూడు వేలు పద్నాలుగు వేలు వేసారు.
నిలబెట్టిర్రు. ఆ!
మరి దాన్ని ఇది ఏదో ఒకటి సొల్యూషన్ ఓదాన్ని కాకపోతే ఓదాన్ని ఫెయిల్ అయినా ఒకటన్నా లేపుతుంది.
<chuckles> అయితే ఒకటి తొక్కినా ఒకటి లేపుతది. లేపుతది.
ఆ అనుభవంతో అట్లా అనేది వేయాల్సిందే కానీ అంతా ఒకదాని మీద ఆధారపడితే
సో, multi crops ఏస్తున్నారు. హ్మ్.
అంతా ఒకదాని మీద ఆధారపడితే మన పెళ్ళి అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
పెట్టుబడి కూడా లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
సో, మీరు వ్యవసాయము స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే పద్ధతిలో చేస్తున్నారా?
ఇదే పద్ధతిలో నా కాటన్ వేసినప్పుడు వరి ఉండేది, నిమ్మ తోట ఎప్పుడైనా ఉండేది.
హ్మ్. హుహు.
ఆ నిమ్మ తోట ఇప్పుడు పదిహేను సంవత్సరాలు నేను వేసి ఇంకా ప్రస్తుతానికి కూడా ఇంకా రెండు ఎకరాలు నాటాలనుకుంటున్నా, నిమ్మే నాటాలనుకుంటున్నాం.
ఓకే. నిమ్మ. హుహు.
ఎందుకంటే కొద్దిగా తక్కువ పెట్టుబడితో పని అయిపోతుంది.
ఇప్పుడు మీకు ఐదు ఎకరాల నిమ్మ ఉందా?
ఐదు ఎకరాలు ఉందన్న, మరి నిమ్మ బాగానే ఉందన్న, నిమ్మ మంచిగానే ఉంది, క్రాప్ పొజిషన్గా పర్వాలేదు మంచిగానే ఉంది.
ఎట్లా ఉందన్న నిమ్మ మీద ఎట్లా ఉంది పరిస్థితి? హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు కూడా ఎనిమిది లక్షలు అట్లా అడిగితే నేను ఇవ్వట్లేదు.
ఇంకా తోటని.
తోటని క్రాప్ వరకే ఈ ఒక నెల రెండు నెలలు తెంపుకొని వెళ్ళిపోతారు వాళ్ళు.
ఎన్ని క్రాప్ వరకు. అవునులే. ఓకే.
తర్వాత అంతా స్ప్రేయింగ్ పెట్టుబడి అంతా మనదే.
మనది. ఓకే.
సో ఖాతా తెంపుకోవడానికి తోట మీద అడుగుతున్నారు రేటు.
పర్వాలేదు. తోట మీద అడుగుతారు.
సే ఓకే.
కాకపోతే పది లక్షలు అయితే ఇద్దామని ఆలోచన ఉంది.
<chuckles> సో ఎన్ని ఎకరాల ఎన్ని ఎకరాల తోట అన్నారు అన్నది?
ఇక అటు ఇటు చూసి ఇవ్వటమా లేదా మనం కోయటమా. ఐదు ఎకరాలన్నా చెట్టు నా మూడు వందల ఎనభై చెట్లు ఉంటాయన్న, మూడు వందల ఎనభై చెట్లు ఉంటాయి.
ఎన్ని ఎన్ని ఉన్నాయి చెట్లు? ఓకే, మూడు వందల ఎనభై చెట్లు
అందులో కొన్ని కాకపోతే కొద్దిగా కొమ్మకుళ్ళు అది వచ్చి ఒక ఇరవై ముప్పై నలభై యాభై దాకా పోయినాయి.
పోతాయి. సో సో మార్కెట్లో రేటు తోటి కూడా మీకు ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే తోట మీదనే వ్యాపారి మాట్లాడుకొని పోతాడు, అంతే.
చేస్తే లేకపోతే కోస్తాం అన్న, ఎవరు పట్టకపోతే మనమే కోయటమే, అదే కోయటం, టిక్కీ లెక్కన అమ్ముకోవటమే.
మనమే కోసుకుంటాం, టిక్కీ లెక్కన అమ్ముకుంటాం. ఓకే.
మంచి మంచి రేటే ఉంది, అది కూడా పర్వాలేదు.
సో అక్కడ ఐదు ఎకరాలలో నిమ్మ ఉంది, ఇక్కడ రెండున్నర ఎకరాలలో పందిరి ఉంది, పక్కన మిర్చి ఉంది, టమాటా ఉంది. టమాటా ఎన్ని ఎకరాలలో వేసిరు?
టమాటా ఎకరం పది గుంటలు అన్న, ఎకరం పది గుంటలు ఐరన్ పైపులే, అది కూడా స్టేకింగే.
ఎకరం పది గుంటలు, పుచ్చకాయ ఒక ఎకరం. ఆ, ఇప్పుడు మీరు ఐరన్ పైపులు అన్నారు కాబట్టి ఐరన్ పైపుల గురించి మనం చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా నేను పోయిన దగ్గర చాలా చోట్ల, చాలా చోట్ల ఏంది, దాదాపు అన్ని చోట్ల మీ దగ్గర తప్పితే. సో మీకు ఈ ఐరన్ రాడ్లతోటి చేయాలని ఎట్లా అనిపించింది? ఆ, ఎంత ఖర్చు వచ్చింది?
ఒక్క వీడియో చూసినా అంటే పది గుంటలు వేసిండు రైతు, ఐరన్ పైపులతో వేసిండు.
ఉమ్, పది గుంటలే. ఉమ్, ఉహుం.
అది కేవలం మంచాలల్లే పైపులే, టమాటాకు సరిపోతాయి.
మంచాలు. ఓకే ఓకే.
అది పందిరికైతేనేమో సొర అలాంటి పందిరికైతే శాశ్వత పందిరికైతే ఆగవయి.
ఆగు. ఓకే.
మనం ఎప్పటికప్పుడు పీక్కోవడానికి కర్రల బదులు ఇవి ఉపయోగించుకుంటే మనకు కర్రలు ఏంటంటే ఈ సంవత్సరం తెచ్చిన ఇంకొక సంవత్సరం ఉంటాయి, రెండేళ్ళు అంతకుమించి ఉండవు.
అంత అవును అవును అవును.
ఇది లైఫ్ లాంగ్. మనం కలర్ రుద్దుకుంటే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉండే అవకాశం ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును అంతే.
పీక్కోవటం, ఆరు నెలలు కాగానే దాచుకోవటం మంచిగా ఉపయోగపడుతుంది. వంగవు, ఇరిగే అవకాశం లేదు.
వంగు లేదు.
ఒక ఒక కర్ర ఇరిగితే మధ్యన ఆడికి గూలిందనుకో అది కథం.
అవును.
ఆ సాలంతా లేపాలంటే చాలా కష్టం.
ఉమ్. ఇప్పుడు అదే మీరు టమాటా స్టేకింగ్లో కూడా రాడ్లే వాడిరు.
రాడ్లే వాడినాం, రాడ్లే.
ఉహుం. సో పందిరి ఎన్ని ఎకరాలలో? అది రెండున్నర ఎకరాలు అన్నారు కదా.
రెండున్నర ఎకరాలన్నా.
ఓకే. దాన్ని అంటే ఎట్లా, ఎంత ఖర్చు వచ్చింది, దాని మెజర్మెంట్స్ ఏం తీసుకున్నారు?
అది ఏడు లక్షల ఏడు లక్షలు పందిరికి వచ్చిందన్న.
ఉహుం.
కంకర, ఇసుక మొత్తం లోపటేసిందేమో పద్దెనిమిది ఇంచుల
ఉమ్. ఫౌండింగ్.
హోల్,
ఉమ్. కింద. ఉమ్.
పైకి వచ్చేసరికి మనం నాలుగు ఇంచులు ఐదు ఇంచులు మన జంగు పట్టకుండా కొద్ది దూరం ఒక ఫీటు అర ఫీటు ఒక ఫీట్ లోపు ఫీట్ లోపు అది వేసుకున్నాం.
ఓకే. ఫీట్. ఓకే. ఉహుం. ఉహుం.
ఆ నుంచి పైపులు వెళ్ళి పెట్టుకున్నాం, అయిపోయింది.
పైప్. ఓహో.
కంకర, ఇసుక, సిమెంటు,
ఇసుక అంతే. సో మనకు ఆ జంగు పెట్ట ముచ్చటే లేదు ఇక.
జంగు పట్టే ముచ్చట్లేదు లోపల, అసలు జంగు అనేది రాదు.
ఉమ్.
వస్తే మనం ఏమన్నా పైన వచ్చిందంటే కలర్ రుద్దుకోవడం, రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఒకసారి కలర్ వేసుకోవటం.
సో రో- కలర్ వేసుకోవడమే. ఓకే. సో ఇప్పుడు మనకు ఈ రెండున్నర ఎకరాలల్లో ఎన్ని రాడ్లు పట్టినాయనా?
ఐదు వందల నాలుగు వచ్చినాయి అన్న
ఐదు వందల నాలుగు మొత్తం చుట్టూ సపోర్ట్లతో సహా అన్ని కలిపిగా.
సపోర్ట్లతో. సపోర్ట్లు ఆల్రెడీ మనం ఈ కరెంటు పోలకేసే ఐదు తెచ్చిన కరెంటు పోల్ లోపటేసి తెచ్చేసి దానికి బైండింగ్ చుట్టి ఈడ ఐదు వందల నాలుగు పట్టినాయి, ఐదు వందల నాలుగు పోలు పట్టినాయి.
ఆహా. ఓకే. లోపలేసేటి. ఉమ్. ఉహుం. సో ఐదు వందల నాలుగు పట్టినాయి రెండున్నర ఎకరాలలో. ఐదు వందల నాలుగు పోళ్ళు. సో అంటే ఆ సైజు ఎంత తీసుకున్నారు మీరు పైపులు?
పైపులు వచ్చేసి లోపటంచు రెండించులు,
ఉమ్. అంటే భూమిలో.
బయట అంచే రెండు ఇంచులు, లోపటంచు పావుదొక్క రెండు ఇంచులే ఉంటుంది.
ఓహో.
కాకపోతే కొద్దిగా మనకు టూ అండ్ హాఫ్ ఇచ్చిండు, త్రీ అయితే పర్ఫెక్ట్.
హుహు.
మందం మందం తగ్గింది, కొద్దిగా మందం తగ్గింది.
బాగుండేది. ఇలా కొంచెం మందం తగ్గింది. గే గేజ్ తగ్గింది.
ఇప్పుడు ఎవరైనా పెట్టుకుంటే వాళ్ళు ఉంటే కొద్దిగా త్రీ తీసుకుంటే బాగుంటుంది.
త్రీ తీసుకోవాలి.
ఆ గేజీ కొద్దిగా మందం సరిపోతాయి అనుకుంటే ఆయన కంపెనీ అన్న చాలన్నా మస్తు అంటే సరే, మనం కూడా అవగాహన లేదు, చూడలేదు కాబట్టి వేసినాం.
హ్మ్. అవునులే.
ఇప్పటికైనా పర్వాలేదు అది.
పర్వాలేదు. కానీ కొత్తగా వేసుకుంటోళ్ళు కొంచెం కొంచెం మందం ఉన్నది వేసుకుంటే హ్మ్.
కానీ ఇంకొద్దిగా కొత్తగా వేసుకుంటే వాళ్ళు ఇంకొక కొద్దిగా పెంచుకుంటే బాగుంటుంది, ఇంకా గట్టిగా పడుతుంది అవకాశం గట్టిగా.
పందిరి బాగా గట్టిగా నిలబడుతుంది ఇంకా. ఓకే. ఇప్పుడు మనం భూమి నుంచి పైకి ఎంత వదిలిపెట్టిర్రు?
ఆరున్నర, ఆరు బావు, ఆరున్నర ఒక పౌరు అట్లా ఎడమకుడి
ఆరున్నర. ఆరుంబావు. సో నీకు మొత్తం రాడ్డు ఎనిమిది తీసుకున్నారు అన్నట్టు మీరు.
ఎనిమిదిన్నర,
ఎనిమిదిన్నర తీసుకున్నారు. ఎనిమిదిన్నర ఫీట్లు తీసుకున్నారు.
రెండు బావు లోపలికి పైకి ఆరు బావు.
ఆరుంబావు పైకి. ఓహో!
ఎందుకంటే జనానికి అందాలి కదా మనకు. కొంతమంది అంతా ఇటు ఉండరు ఆరున్నరకు.
అందాలి అందాలి. ఉండరు ఉండరు కదా.
ఇప్పుడు సొరకాయ వేసినామంటే కిందికి ఆడబడి ఎట్నోకి వస్తారు.
అవుతుంది. అవును.
అదే దొండపందిరి వేసుకుంటే మనకు ఉపయోగపడదు.
దొరకదు. అవును. కానీ ఇది మీరు వేసిన
అందుకోసం ఇప్పుడు టమాటా స్టేకింగ్ చేస్తే దారాలు కట్టాలంటే అందదు.
అందదు.
ఇప్పుడు ఇట్లా కొంతమందికి అందట్లేదు, అందుకని ఐటు వాళ్ళు ఐటు వాళ్ళు పిలుచుకుంటారు అట్లా.
అందట్లే. <laughs> సో మీకు ఇప్పుడు ఈ ఐరన్ రాడ్లతోటి వేసి ఎన్ని రోజులు అవుతుంది పందిరేసి?
Two years
two years అయింది. సో అంటే ఎన్ని రోజులు మనకి ఉంటుందని అనుకుంటున్నారు మీరు అది?
నాకు కలరు మంచిగా మెయింటైన్ చేసుకుంటే మాత్రం ఇప్పట్లో పోయే అవకాశం అయితే ఇరవై పోయి నలభై సంవత్సరాలు అయితే గ్యారంటీ అనుకున్నాం.
ఉమ్. అవకాశమే లేదు. ఉమ్.
ఒక బండి తగిలినా వంగేదే తప్ప కానీ పోయేది లేదు.
దానికి అయ్యేది ఏం లేదు. ఉమ్.
లేవు ఎవరు పడితే వాళ్ళకి బండి ఇచ్చి పుట్టుక వెళ్ళిపోయి ఇప్పటికి రెండు మూడు పోయాయి.
అదే అదే రాతికడి లేదు పుట్టుకోండి <laughs> పోయేటి.
మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ సెట్టింగ్ చేసి మళ్ళీ బాతడం పెద్ద రిస్కే అది.
అవును. ఉమ్. సో ఇప్పుడు ఈ స్టేకింగ్కు కూడా అవే వేసిరన్న? ఇది స్టేకింగ్ ఎన్ని ఎకరాలలో వేసిర్రు?
ఏ
ఎంతెంత అయింది? ఇప్పుడు ఈ స్టేకింగ్ కర్రలు మన ఆరే ఐరన్ రాడ్లు వేసిరుగా, ఇంచు పైపే
ఇది ఇంచు పైపు అన్న, ఇంచు పైపు ఐరన్ రాడ్. టమాటాకు ఇంచు పైపు సరిపోదు, అది రెండించులు, ఇది ఇంచు పైపు సరిపోద్ది.
సరిపోద్ది. ఉహుం. ఓకే.
టమాటాకు ఇంచు పైపు సరిపోద్ది.
సో ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు వేసిర్రు స్టేకింగ్, ఐరన్ స్టేకింగ్?
ఈ ఎకరానికి తెచ్చిన అయితే ఇంకా తక్కువ పడితే ఏమైందంటే మళ్ళీ ఎదటి కర్రలు తీసుకున్నా.
ఎకరం. ఉమ్. ఆహా. ఎక ఎక ఉండాలి.
కొద్దిగా దగ్గర గ్యాప్ ఉండాలి, పోయినసారి కొద్దిగా దూరం అయ్యి వంగింది కొద్దిగా, అందుకోసం దగ్గర కానీ కొన్ని ఎదటి కర్రలు తెచ్చుకోవాల్సి వచ్చింది.
ఓకే. దగ్గరకు వేసిర్రు. సో ఎకరానికి ఎన్ని రాడ్లు పట్టినాయి అవి?
అవి ఐదు వందల చిల్లర ఉంటాయన్న, ఐదు వందల చిల్లర ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇంకొక ఐదు వందలు బయట ఎదటు.
ఆహా.
మొత్తానికి వచ్చేసి అసలు ఆంధ్రాల స్టేకింగ్ ఎట్లుంటుందంటే పద్దెనిమిది వందల నుంచి రెండు వేల కర్రలు నాటుతారు వాళ్ళు.
వాళ్ళు. ఉమ్.
అనుకున్నంత దిగుబడి వస్తుంది వాళ్ళకు.
ఓకే.
మనం అంత పెట్టలేము. ఏమన్నా వెయ్యి కర్రలతో క్లోజ్ చేసినాం, సరిపోవట్లేవు.
క్లోజ్ చేయాలి. ఆ. ఉహుం.
ఎకరానికి మినిమం మన తెలంగాణలో కూడా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యన కర్రలు ఉంటే దగ్గర దగ్గర ఐదు అడుగులు ఒకటి వేసుకుంటే మంచిగా ఉపయోగపడతాయి.
ఉమ్. కర్రలు ఉండాలి. ఉమ్. ఉపయోగపడతాయి.
స్టేకింగ్ చేసుకుంటే ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. సో ఇప్పుడు మీరు ఐరన్ మాత్రం ఐదు వందల నలభై అన్నారు రాడ్లు, ఐదు వందల నలభై రాడ్లు తెచ్చారు.
ఐదు వందల నలభై కర్రలు
అవి సరిపోక మళ్ళీ ఎదురు కర్రలు పెట్టి సపోర్ట్ చేసారు. ఉమ్.
ఎదురు కర్రలు పెట్టుకున్నాం.
సో ఇది పర్మనెంట్. ఇది ఇక ఏడాదికి కొన్ని కొనుక్కుంటా పోతే ఒక రెండు మూడేళ్ళలో మొత్తం <laughs>
పర్మనెంట్ ఇది. ఎదురు కర్రలు ఏంది ఈ సంవత్సరం తెచ్చినా కొన్ని అప్పుడే పోయినాయి, అందులో ఒక యాభై ఏమో డ్యామేజ్ అయిపోయినాయి.
ఈ ఇది తెచ్చి రెండేళ్ళు అయినాయి
ఈ రెండు సంవత్సరాలు అయినా ఇంకా పదేళ్ళు అయినా కరెక్ట్ కదిలేదు లేదు, ఖరాబ్ కావు.
ఖరాబ్గా. <laughs> సో మనం ముందు కనుక పెట్టుబడి పెట్టగలిగితే ఐరన్ రాడ్లు చేసుకుంటే ఉత్తమం.
ఒకసారి పెట్టినాము, Better better.
ఇటు స్టేకింగ్ పనికి వచ్చి స్టేకింగ్ కానీ లేదంటే పందిరికి కానీ.
ఇది ఒక్కటే కాదు, సొరకు కూడా ఆగుతాయి.
ఉమ్.
కాకర కాగుతాయి, బీర కాగుతాయి, అదే దడికర్రలు ఆగవు, ఇవి ఆగుతాయి, ఇవి ఆగుతాయి.
ఉమ్, అన్నిటికీ ఆగుతాయి, ఆగవు. ఉమ్. సో ఇది సిలుం పట్టకుండా మనం రంగులు వేసుకుంటే చాలు, రెండేళ్ళకోసారి రెండు.
కింద ఒకటే రెండు ఫీట్లు, రెండు ఫీట్లకు ఒకసారి రెండు ఫీట్లు కింద అంతే.
ఓకే.
డ్రాంబర్ ఇంత పోయటం, ఇంత కలర్ వేసుకుంటే కింద వేసుకుంటే సరిపోద్ది, మొత్తం వేయాల్సిన పని కూడా లేదు.
అంతే. ఓకే. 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 సో కూరగాయలు సాగు చేసే రైతులకు మీ అనుభవంతో ఏం సలహా చెప్తారన్న?
ఒక్కటన్నా సలహా అంటే మార్కెట్లో ఇప్పుడు టమాటా రేటు వెయ్యి రూపాయలు అమ్మిందంటే గబా గబా అందరు టమాటా వేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా చూడొద్దు, టమాటా రేటు ఉన్నప్పుడు టమాటా వేయద్దు, ఇప్పుడు వేసుకోవాలి టమాటా.
ఓకే. ఉమ్, ఉమ్.
రేటు లేనప్పుడు వేసుకుంటే ఆల్రెడీ అందరు బంద్ అవుతారు.
అవును.
కాలానికి కొద్దిగా విరుద్ధంగా చేసుకుంటే పండదు, తక్కువ పెట్టు తక్కువ పంట దిగుబడి వచ్చినా కానీ మనకు అనుకున్నంత కవర్ అవుతుంది.
ఉమ్. కవర్ అయిద్ది.
అది మనం జూన్లో వేసాము, జూ జూన్లో వేస్తే ఏమైంది, మనకు మినిమము వెయ్యి నుంచి పన్నెండు వందలు, పద్నాలుగు వందలు, రెండు వేలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి.
ఆ, ఓకే.
అదే నువ్వు తీసుకొచ్చి ఆగస్టులో, ఆగస్టు దాటినాక సెప్టెంబర్ అక్టోబర్లో వేస్తే చలికాలం విపరీతమైన టమాటా పంట అందరికి వస్తుంది.
ఉమ్.
అందరింటే సల్లా, మన ఇంటే సల్లా, ఏం ఉండదు.
సర్లే.
ఆడ మార్కెట్ తీసుకపోతే వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, ఏమైనా బాక్సులు నిండు, ఆటో కిరాయిలు బొక్క, ఆడ మనకు మిలిగేది ఏమి ఉండదు.
<laughs> అవును. ఆటోలు పోతాయి, కూలీ రేట్లు పోతాయి.
అందుకోసం కొద్దిగా మనం ఏ పంట వేసిర్రు ఎక్కువ శాతం కొద్దిగా కనుక్కొని, మార్కెట్కు కనుక్కొని చేసుకొని కొద్దిగా గీ గీ పంట మార్కెట్లో లేదు, దీనికి డిమాండ్ ఉంది అనుకుంటే అది వేసుకుంటే అయిపోయింది.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడే డిమాండ్ వచ్చినప్పుడు అన్ సీజన్లో వేసుకోవాలి మనం. కానీ డిమాండ్ ఉన్నప్పుడు వేస్తే అందరూ సొరకాయ, నేను ఆగస్టులో డిమాండ్ ఉందని చెప్పి అందరూ సొరకాయ వేసారు.
ఓకే. అవును.
ఇప్పుడు ఏముంది, ఐదు రూపాయలు పది రూపాయలకు వచ్చింది సొరకాయ.
పడిపోయింది. ఉమ్.
టమాటా అదే పరిస్థితి వచ్చింది, పన్నెండు వందలు ఉందని చెప్పి ఆగస్టులో సెప్టెంబర్లో పన్నెండు వందలు ఉంది, వెయ్యి ఉందని చెప్పి అంత టమాటా వేసారు, అంత పడిపోయింది.
ఓకే. వేసి పోయింది.
మిగతాటికి ఉంది, కీరదోసకు ఉంది, బెండకాయకు ఉంది, ఇవన్నిటికి ఉంది, అవన్నీ ఎవరు జోలికి పోలే.
ఉమ్. ఓకే. పోలే.
దాన్ని చూసి కొద్దిగా ఎవరెంత వేసిరు అనేది అవగాహన చేసుకొని కొద్దిగా తెలుసుకొని వేసుకుంటే రైతు అనేది బాగుపడతాడు, ఖచ్చితంగా బాగుపడతాడు.
ఉమ్. ఉమ్. బాగుపడతాడు. ఓకే. సో మార్కెట్ను బట్టే మనం ఇక్కడ పంట సాగు చేయాలి.
మార్కెట్ని బట్టి చేయాలన్నా ఎప్పటికైనా మనమే అందరికీ ఒకటే పంట వేసుకుంటూ పోతే మార్కెట్ దెబ్బతింటుంది.
ఉమ్. దెబ్బతింటది. రై
ఎంత తినే వరకు అంత తింటారు. కానీ ఎంత ఇప్పుడు మనకాడ ఒక టన్ను కావాల్సింది ఐదు టన్నులు పోతే ఎవడేం చేస్తాడా, ఎవడు కొంటాడు?
ఎవరు మాత్రం కొంటారు. ఉమ్. ఉమ్.
ఎవడు కొనలేరు. దాన్ని తగ్గట్టు చేసుకుంటే బెటర్ అన్న.
ఓకే. ఓకే అన్న, అంతేనా?
మంచిదన్నా, ఓకేనా, మంచిదన్నా.
thank you అన్న, thank you very much. Okay అన్న.